హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు అయితే మన ఇంట్లో ఉండే వాటితోటే ఈవినింగ్ స్నాక్ ఒకటి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు అటుకులు, 2 బంగాళదుంపలు ఉంటే చాలు, టేస్టీ స్నాక్ అయితే చేసేయచ్చు. ఫస్ట్ అయితే మనం అటుకులు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఫ్రెష్ వాటర్ పోసి ఒక 15 మినిట్స్ నానబెట్టుకుందాము. పల్చగా ఉండే అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకులు తీసుకుంటే స్నాక్ అనేది సూపర్గా కుదురుతుందండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాక బంగాళదుంపలను కట్ చేసుకుందాము. పీల్ తీయకుండా బంగాళదుంప సైజుని బట్టి 4 కానీ 6 ముక్కలు కానీ చేసుకుని కుక్కర్లో యాడ్ చేసుకుని ఉడికించుకుందామండి. విడిగా కంటే కుక్కర్లో ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపలను కుక్కర్లో యాడ్ చేసుకున్నాక రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని విజిల్ రానిస్తే సరిపోతుందండి. 2 విజిల్స్ అయితే బంగాళదుంపలు చక్కగా ఉడికిపోతాయి. కుక్కర్లో ప్రెజర్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే బంగాళదుంపలు చక్కగా ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని స్టెయిన్ చేసేసుకుందాం, త్వరగా చల్లారిపోతాయి. అప్పుడు పీల్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. అటుకుల్లో కూడా కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా స్టెయిన్ చేసేసుకోవాలి. అటుకులు చూడండి మెత్తగా నానిపోయాయి. స్టెయిన్ చేసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి తీసుకొని మెత్తగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలన్నమాట అటుకులన్నింటినీ. బంగాళదుంపను కూడా స్మాష్ చేసుకోవచ్చు, కానీ ఇలా తురుముకుంటే స్నాక్ అనేది టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తురుముకున్నానండి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కారంకు తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, చిటికెడు పసుపుని, అలాగే టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. బంగాళదుంపలో కొంచెం ఉప్పుని యాడ్ చేసాం కదా, చూసుకుని యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర powder, half table spoon white pepper పౌడర్ను కలుపుకొని ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనకి టిక్కీలు వత్తుకునేలాగా ఈ విధంగా రావాలన్నమాట. పగుళ్ళేమీ లేకుండా కొంచెం మందంగా కట్లెట్స్ లాగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు మరీ అంత పల్చగా కాదు, అంత మందంగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కార్న్ఫ్లోర్ని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కో టిక్కీని తీసుకొని కార్న్ఫ్లోర్లో అటు ఇటు మనం ఈ విధంగా కోటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మాత్రం కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకునే చేయాలండి. ఫోర్క్ సహాయంతో అటు ఇటు ఇలా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఆయిల్ని హీట్ చేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ ఏమాత్రం వేడిగా ఉన్న టిక్కీ కాస్త విడిపోతుంది. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి ఈ ప్రాసెస్. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న టిక్కీలన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ తిప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. చూడండి, టిక్కీలు అయితే నాకు ఇలా వచ్చేసాయి. ఇలా చేస్తే నాకు ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి. చూడటానికి కూడా అంత అనిపించలేదు, చూడటానికైతే అంత పర్ఫెక్ట్ అని అనిపించలేదు. అందుకని నేను ఇంకో ప్రాసెస్ చేశాను. కలర్ అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఇందాక మనం అటుకులు బంగాళదుంపలు కలుపుకున్న మిశ్రమంలోని 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి కలుపుకుని టిక్కీలాగా వేసుకుంటే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇప్పుడు మనం కార్న్ ఫ్లోర్లో ముంచి వేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి కలుపుకుంటే టిక్కీలు ఇంత బాగా వచ్చాయి. ఇవి చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. లోపల దాకా ఉడికి అసలు మనం వేయడానికి కూడా చాలా బాగున్నాయి. నూనెలో కూడా విడిపోలేదండి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి.
వీడియో బాగుంది కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.